నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
నా పేరు నాగరాజు, నేను ఏరియా మార్కెటింగ్ మేనేజర్ వరంగల్ నుంచి వచ్చానండి.
సార్
సార్ మీరు మీ పేరు?
నా పేరు కోరే మల్లయ్య సార్.
ఏ ఊరు?
మాది చెన్నరావుపేట మండలం, అక్కచెర్ల గ్రామం.
ఉమ్. ఉమ్. కళ్యాణ గ్రామం. మీరు వరి పొలం వేసిండ్రు కదా, ఎన్ని ఎకరాలు వేసిండండి?
నేను ఎకరన్నర వేసాను సార్.
ఎకరన్నర వేసిండ్రు. ఏం వాడింది దీనికి?
దీనికి బురదల డిఏపి వాడాను.
ఉమ్.
డిఏపి వాడిన తర్వాత పదిహేను రోజులకు మెగా పవర్ యూరియా కలిపి వేసిన.
ఉమ్.
రెండు బస్తాలు మెగా పవరు, ఒకటి యూరియా బస్తా.
ఉమ్. ఎందుకు వేసిండ్రు మరి మెగా పవర్ మీరు?
మెగా పవరు గత మూడు సంవత్సరాల నుంచి వాడుతాను సార్ నేను.
ఉమ్.
మూడు సంవత్సరాల నుంచి చౌడు లేదు, కర్ర చావది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ అంత ముందుకు కర్ర వచ్చేది, సౌడు తెలియదు, అప్పుడు కొంచెం బాగుండిపోయేది.
ఉమ్.
GROMOR సెంటర్లో పోతే ఆ సార్ ఉండి, మేనేజర్ గారు ఉండి, మీరు మెగా పవర్ వేయండి సార్ అంటే మెగా పవర్ తీసుకొచ్చి చేసిన సార్.
ఉమ్.
అప్పటి నుండి నేను ఇంతవరకు మెగా పవర్ మెయింటైన్ చేస్తాను.
ఉమ్.
ఆ మెగా పవర్ వేయడం వల్ల పిలక పిలకలు వస్తాయి, నాణ్యత బాగుంటుంది, వరి కూడా ఎరుపు రాదు, దిగుబడి కూడా బాగా వస్తుంది, బాగా వస్తుంది, కర్ర చావడం ఉండదు.
ఉమ్. ఉమ్. అంతకు ముందు కంటే దిగుబడి కూడా మంచిగా వస్తుందా? ఓకే. ఉమ్. ఎవరన్నా రైతులు ఎవరన్నా అడిగారా మరి మీరు ఏం వేసిందని?
అడిగింది సార్. అడిగితే మా దగ్గర రైతులు చెప్పిన వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న రైతులు వాడతారు, ఇంట్రెస్ట్ లేని రైతులు వాడతలేరు.
ఉమ్. సో ఈ ఇది బత్త వల్ల ఉపయోగం ఉన్నదంటారు.
ఉన్నది సార్, కంపల్సరీ మెగా పవర్ వాడాలి సార్.
ఓకేనండి, ఆ, ధన్యవాదాలండి.
Sir thank you sir.
Thank you.